ఖచ్చితంగా ఇలాంటి స్టెఫన్లని, ఫిలిప్పుల్ని, ప్రోకోరుల్ని, తిమోతీలను, తీతులను, ఎపఫ్రాలను, ఎపఫ్రొదితులను లేపుతాడండి. లేపితేనే అది జీవంగల సంఘం. అలా లెగిస్తేనే అది జీవంగల సంఘం. లేకపోతే అది మృతి చెందిన సంఘం. చచ్చిపోయిన చెట్టుకి ఎదుగుదల లేదు. చచ్చిపోయిన చెట్టుకి ఎదుగుదల లేదు. ఇంకా ఏదన్నా ఉంటే తరుగుదలే ఉంటుంది కానీ పెరుగుదల ఉండదు. అదే బతికున్న చెట్టు ఏడు చూసినట్టు మీదడుగు చూస్తే ఉండదు. కొమ్మలేసి అనకొమ్మలేసి ఇంకా విస్తరించి ఇంకా విస్తరించి శాఖోపశాఖలు అవుతుంది. ఈరోజు సార్వత్రిక సంఘములో ఈ రెండు విధములైన సంఘాలను మీరు చూడొచ్చు. కొన్ని సంఘాలేమో కొన్ని వర్గాల వారికి మాత్రమే సంఘాలుగా మారిపోయి ఎదుగు బొదుగు లేని స్థితిలో ఎక్కడ వేసిన గొంగళి ఎక్కడే అన్నట్టుగా ఆగిపోయాయి. వారు కూడా ఆరాధిస్తున్నారు కానీ మృత స్థితిలో ఉన్నారన్న సంగతి ఎరుగరు. కానీ కొన్ని సంఘాలు అలాగూ లేవు. శాఖోపశాఖలై కొమ్మలేసి అనకొమ్మలేసి అవి విస్తరిస్తూ ఉన్నాయి. ఒక సంఘం బతికుందా, సంఘం చచ్చిన స్థితిలో ఉందా అంటానికి మనం తెలుసుకోవటానికి కొన్ని రుజువుల్లో ఒకటి, సంఘము గ్రోత్ అనేది ఆగిపోతుంది ఒకటి. రెండవది, సంఘములో ఈ ఫిలిప్పులు, స్టెఫనులు, ప్రోకోరులు, నీకానోర్లు, పరమేనాసులు, తీతులు, తిమోతీలు, ఎపఫ్రాలు, ఎపఫ్రొదితులు లేవరు. ఎప్పుడన్నా చూడు అయ్యగారే పాడిందే పాట. సేవకులు లేవాలి, పరిచారకులు లేవాలి. కూర్చొని దేవుని వాక్యం వినేవాళ్ళు దేవుని పనిముట్లుగా, దేవుని జత పనివారుగా, దేవుడు ఏ పని నియమిస్తే ఆ పనిలో వాడబడే ధన్య జీవులుగా మార్పు చెందాలి. అలాంటి వ్యక్తులు, అలాంటి గుంపు కలిగినది జీవము గల సంఘము. అలాంటి సంఘము దేవుడు కదులుతున్న సంఘము. ఇది సేవకులకు కూడా ఉపయోగపడుద్దని చెప్తున్నానయ్యా. దైవజనులు కూడా ఈ ఉపదేశాన్ని వింటూ ఉంటారు, అందుకని చెప్తున్నాను వారికి కూడా ఉపయోగపడిద్దని. ఒక సంఘం కడితే అది బతికుందో చచ్చిందో చూసుకోవటానికి ఇదిగో ఈ రుజువులు. అంతేకాదు, మూడవ క్వాలిటీ చెప్తాను. ఒక జీవము గల సంఘములో, ఒక జీవము గల సంఘములో వ్యక్తులు ఎలాగుంటారంటే సత్య విషయమై రోషం కలిగి ఉంటారు. ఏదైనా పర్వాలేదు అనే రాజీ పడి బతకరు. సత్య విషయంలో రోషం కలిగి ఉంటారు. ఇది మూడు. సత్యానికి భిన్నమైన బోధలు వినపడ్డప్పుడు యుద్ధం ప్రకటిస్తారు, తమకు తెలిసినంత వరకు ఖండిస్తారు. నాలుగవది, మూడవది ఏం చెప్పాను?
వరుసగా చెప్పండి, మొదటిది ఏంటి? ఆత్మలు రక్షణ పొందటం అనే ప్రక్రియ నిరంతరంగా జరుగుతూనే ఉంటుంది. రెండవది, దేవుని పనిముట్లు లేపబడతారు. మూడవది, సత్య విషయమైన రోషం కలిగిన భక్తులు ఉంటారు. నాలుగవది, దేవుడు నాకేం చేస్తాడు, దేవుడు నాకేం ఇస్తాడు అన్న మ్యాటర్ కాదు, అవసరమైతే దేవుని కోసం నేను హతసాక్షినైపోతాను అనే విధంగా తయారవుతారు. దేవుని కోసం సమస్తం కోల్పోవటానికి నా పేరు ప్రఖ్యాతలు, నా ఆర్థిక స్థితిగతులు, ఆఖరికి నా ప్రాణంతో సహా, ఇలాంటి భక్తులు తయారవుతారు ఒక జీవంగల సంఘంలో. ఎందుకంటే అపోస్తలుల కార్యములు, అపోస్తలులు కట్టిన సంఘములో, అపోస్తలుల ద్వారా ప్రభువు కట్టిన సంఘంలో ఈ నాలుగు కొలతలు ఉన్నాయి. వాళ్ళకి అద్భుతాలు మరేదో డబ్బో ఏదో కేంద్రం కాదు, వాళ్ళకి దేవుడే కేంద్రం. అవసరమైతే ఆయన కొరకు తమ ప్రాణాలను పెట్టడానికి కూడా సిద్ధంగా ఉంటారు. మీరు అపోస్తల కార్యం చూస్తే ఈ నాలుగు క్వాలిటీస్ వాళ్ళలో ఉంటాయి. వాళ్ళు అనుదినం ఆత్మను రక్షిస్తారు. వాళ్ళు ఎటుపోయినా సువార్త చెప్తారు. వాళ్ళు ఎటుపోయినా దేవుని పని మీదనే దృష్టి కలిగి ఉంటారు. ఎప్పుడు దేవుని పని కొరకే శ్రద్ధ కలిగి ఉంటారు. రెండవది, సేవకులుగా సేవకురాళ్లుగా రూపాంతరం చెందుతారు దేవుని పనిముట్లుగా. దేవుడు ఏ స్థానం ఇస్తే ఆ స్థానంలో తగ్గించుకొని వాడబడతారు. మూడవది, సత్య విషయమై రోషం కలిగి ఉంటారు. అక్కడ ఉంది చూడండి, సత్యం కొరకు రోషం. ఏది పడితే అది బోధిస్తే ఊరుకోరు, ఏది పడితే అది, ఎవడు పడితే అది, ఎట్టబడితే అట్ట బోధిస్తే ఊరుకోరు, ప్రశ్నించే గొంతు కలిగి ఉంటారు. నాలుగవది, అవసరమైతే క్రీస్తు కొరకు హతసాక్షులైపోవటానికి సిద్ధమవుతారు. అంటే ప్రభు దగ్గర నుంచి పొందుదామని కాదు, అవసరమైతే ప్రభు కోసం సమస్తము దారపోద్దామనేటువంటి తీర్మానం. ఐదవది, అపోస్తలిక సంఘముల ఐదవది, స్వీయ మహిమను వెతకరు, దేవుని మహిమనే వెతుకుతారు. దేవుణ్ణి అడ్డం పెట్టి మనం ఎక్స్పోజ్ అవుదామనే దరిద్ర కొట్టు సైకాలజీ ఆనాడు లేదు. ఈరోజు పేరు దేవుడిది, ఓవర్ యాక్షన్ అంతా మనుషుల్ది, హడావిడి మనుషుల్ది, ఎక్స్పోజింగ్ మనుషుల్ది, డబ్బా మనుషుల్ది. ఈ చండాలం ఆనాడు లేదు. పుట్టింది మొదలుకొని కుంటివాడైన మనుషునికి కాళ్ళు స్వస్థత చేసి, పుట్టింది మొదలుకొని కుంటివాడైన మనుషుని అపోస్తల కార్యం 14లో పౌలు స్వస్థపరిచి, ఆ స్వస్థతా కార్యం చూసి, అరే పుట్టింది మొదలుకొని నడవలేడు, కాళ్ళు లేనివాడు, కుంటివాడు, ఇలాంటి వాడిని నడిపించారు, అమ్మో వీళ్ళు సామాన్యులు కాదు, దేవతలు మనుషుల మధ్యలోకి దిగొచ్చారని హెర్మే ద్యుపతి అని పౌలు బర్నబాలకు పేరు పెట్టి పూజారి ఎడ్లను తీసుకొచ్చి వాళ్లకు బలి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తే, పౌలు బర్నబాలు ఏం చేశారో తెలుసా? వస్త్రములు చించుకొని ఆ సమాజంలో జొరబడయ్యలారా, మేమును మీ వంటి మనుష్యులమే, మీరు మాకెందుకు మొక్కుతున్నారు, మాకెందుకు పూజ చేయాలనుకుంటున్నారు అని ఆ సందర్భాన్ని కూడా అడ్డుకొని వస్త్రాలు చించుకొని దేవుని గురించి మళ్ళా బోధించి అక్కడ దేవుని మహిమపరుస్తారు. కొర్నేలు వచ్చి పేతురు కాళ్ల ముందు సాష్టాంగ పడితే, సహోదరుడా నీవు నా కాళ్ళకెందుకు మొక్కుతున్నావు, నేను నీ వంటి మనుష్యుణ్ణే అన్నాడు అపోస్తల కార్యం 10లో. 14లో పౌలు బర్నబాలు ఏమన్నారు? వస్త్రాలు చించుకొని మమ్మల్ని ఎందుకు మహిమపరుస్తున్నారా పిచ్చోళ్ళారా, ఈ కార్యం జరిగించి స్వస్థత జరిగించి మీ అందరి కోసం ప్రాణం పెట్టిన వాడు నజరేయుడగు యేసు. అపోస్తల కార్యం 10లో కొర్నేలి, నా కాళ్ళకి ఎందుకు మొక్కుతున్నావు నాయనా, నేను నీ వంటి మనుష్యుడనే లే. అపోస్తల కార్యం 3వ అధ్యాయంలో అదే పేతురు యోహానులు శృంగారమును దేవాలయం దగ్గర పుట్టింది మొదలుకొని కుంటివాడైన మనుషుణ్ణి స్వస్థపరిచినప్పుడు ఆ చుట్టూ ఉన్న జన విభ్రాంతి నుండి, వాడు చిన్నప్పటి నుంచి మేము చూస్తున్న వాడు అవిటివాడు, కాళ్ళు లేనోడు, ఇక్కడే కూర్చొని భిక్షాటం చేసేవాడు, ఈరోజు మీరు వాడికి కాళ్ళు ఇచ్చారు, మీరు సామాన్యులు కాదని పేతురు యోహానుల వైపు తేరి చూస్తుంటే వాళ్ళు అన్నారు, మా సొంత శక్తి చేతనైనను భక్తి చేతనైనను నడువ వీనికి శక్తినిచ్చినట్టు మీరు మా తట్టెందుకు తేరి చూచుచున్నారు? మీరు ఎవని సిలువ వేసి చంపితిరో ఆ నజరేయుడగు యేసును దేవుడు మృతులలో నుండి లేపెను, ఆ నజరేయుడగు యేసుని దేవుడు మృతులలో నుండి లేపెను. ఆయన యందలి విశ్వాసము వలనే వీడు నడుచుటకు శక్తి పొందెను. కాబట్టి మాకెళ్ళి కాదు నాయనా మీరు చూడాల్సిందట్టు అన్నారా అనలేదా? ఇది 5వ విషయం. ఎప్పుడూ స్వీయ మహిమను వెతకలేదు. తన్నులు తిన్నారు, దెబ్బలు తిన్నారు, ఉమ్ములు చండాలపు మాటలు తిన్నారు, అన్న వస్త్రాలు హీనతను అనుభవించారు, ఆకలి బాధను అనుభవించారు, వస్త్రహీనతను అన్నీ అనుభవించి కూడా చెరసాల పాలయ్యారు, కొరడా దెబ్బలు తిన్నారు, బొండ వేసి బిగించబడ్డారు. ఆ స్థితిలో కూడా చెరసాలలో వేసిన సంకెళ్ళు బిగించిన, చెరసాలలో వేసిన
సంకెళ్ళు బిగించిన,
స్తుతి పాటలే పాడుమా ప్రభు యేసునే వేడుమా,
స్తుతి పాటలే పాడుమా
ప్రభు యేసునే వేడుమా, ప్రభు యేసునే వేడుమా. హల్లెలూయా. మృత స్థితిలో ఉన్న సంఘములో ఇట్లాంటివి కనపడవు. ఫ్యాన్ ఇచ్చి కూడా పేరు రాపించుకుంటారు ఫ్యాన్ మీద. ఫ్యాన్ ఇస్తారు కదా, ఫ్యాన్ రెక్క మీద పేరు ఉండాలి. మళ్ళీ స్విచ్ చేయకూడదు, తిరిగితే కనపడదు పేరు. అట్లా ఉండాలి అంతే. దేవునికి స్తోత్రం. అర్థమైందా? ఎవరు వాళ్ళు లేనప్పుడు వేసుకోవటమే ఫ్యాన్. మెహర్బానీ, ఎక్స్పోజింగ్ మైండ్. నేను దేవుని కోసం చేశానని చెప్పండి రా, చెప్పండి, భజన చేయండి. లిస్టు చదవాల్సిందే, చదవకపోతే పాస్టర్కి మూడిద్ది. ఆ చదివే పేర్లలో ఒక్క పేరు మిస్ అయినా సరే ఇంకా మళ్ళీ మామూలుగా ఉండదు ఇక. దేవునికి స్తోత్రం కలుగునుగా. అంతే రూల్. లేకపోతే పాస్టర్ పోస్ట్ ఊస్ట్ అయిపోద్ది దెబ్బకి. దేవునికి స్తోత్రం. ప్రియులారా, అపోస్తలిక సంఘములో ఆనాటి అనుభవాలలో నేను చెప్పిన 5 క్వాలిటీస్ కదా, ఇంకా బోలుడన్ని ఉన్నాయి. అర్థమైందా? అయితే ఇప్పుడు ఇది నేను ఎందుకు చెప్పానంటే, పౌలు పరిచర్య ఆరంభించినప్పుడు ఇలాంటి యోధులు లేచారు. పౌలు జీవం గల దేవుని పరిచర్య చేశాడు, జీవం గల పరిచర్య చేశాడు. అపోస్తలులు అద్భుతంగా పెంచారండి పిల్లల్ని, ఆత్మీయ బిడ్డల్ని. నా బాధ కూడా అదే. మీరందరూ నాకు భజన చేస్తే నాకు ఆనందం ఉండదు, మీరందరూ కలిసి యేసు భజన చేస్తే నాకు ఆనందం. దేవునికి స్తోత్రం. ఎవరి భజన? యేసయ్య భజన, యేసయ్య ఆరాధన. యేసయ్యకు మహిమ చెల్లిస్తే నాకు ఆనందం.